Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా సింపుల్గా chicken fry చేసి చూపిస్తున్నానండి. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. రసం కానీ సాంబార్ చేసుకున్న రోజు ఇలా chicken fry చేసుకోండి, taste అద్దరిపోతుంది. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. నేను ఇక్కడ chicken fry కోసం అర కేజీ chicken తీసుకున్నానండి. చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా ఉన్నట్టు కట్ చేయించుకోండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి చికెన్ని. నేను ఆల్రెడీ ఇక్కడ కడిగి తీసుకున్నాను. ఒక స్పూను సాల్ట్ వేసుకోండి, టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఈ chicken ముక్కలకి ఉప్పు కారం అన్నీ బాగా పట్టినట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక గంట సేపు అయినా మ్యారినేట్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేదో అంత టైం లేదంటే ఒక అరగంట సేపు అయినా నానబెట్టుకోండి. ఇప్పుడు చికెన్లోకి మసాలా పొడిని రెడీ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో చిన్న దాల్చిన చెక్క ఒక రెండు వేసుకోవాలి. అలాగే ఏలక్కాయలు ఒక రెండు, లవంగీలు ఒక మూడు నుంచి ఒక నాలుగు తీసుకోవాలి. ఒక అనాస పువ్వు, ఎనిమిది నుంచి ఒక పది మిరియాలు వేసుకోవాలి. అలాగే అందులోనే ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. ఒక మూడు నుంచి ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోండి, నేను ఇక్కడ ధనియాల పొడి వేసేసుకుంటున్నాను డైరెక్ట్గా. అలాగే ఇందులోని జీడిపప్పు కూడా ఒక నాలుగైదు వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మెత్తటి పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. పొడి రెడీ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు గంట తర్వాత chicken కూడా బాగా మ్యారినేట్ అయ్యి ఉంటుంది కదా, ఇప్పుడు fry చేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకోండి, అప్పటికప్పుడు తయారు చేసిన వేసుకుంటే taste చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో చికెన్ని వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల సేపు చికెన్ని ఇలానే ఉడకనివ్వాలి. దాంట్లో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఆ చికెన్ బాగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి.
ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసుకొని ఒకసారి కలుపుకోండి మొత్తం అంతా. చూడండి, చికెన్లో వాటర్ బాగా దిగింది కదా. ఈ వా ఈ వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోయేదాకా ఇలానే చికెన్ని మూత పెట్టుకొని ఉడికించుకోండి. త్వరగా ఉడుకుతుంది కూడా మనకి చికెన్ అనేది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకును వేసుకోండి. అలాగే అందులో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలను కూడా ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. ఇక్కడ చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా బాగా ఇంకిపోయింది కదా. ముక్క కూడా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చికెన్ కూడా ఇక్కడ బాగా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసేసుకోవాలి. మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకోండి. చివరికి కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ మసాలా పొడి వేసిన తర్వాత మరొక రెండు మూడు నిమిషాల సేపు ఉంచండి. ఇంకొంచెం డ్రై అయ్యే వరకు ఉంచితే బాగుంటుంది taste. ఈ మసాలా పొడులు కూడా అన్ని చికెన్కి బాగా పడతాయి. ఇలా చికెన్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఉప్పు కారం అవి సరిపోయినాయి లేదో చూసుకోండి. చూసారు కదా, చాలా టేస్టీగా chicken fry రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి taste. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.